Hi guys, welcome back to my channel Revathi vlog.
Hi guys, welcome back to my channel Revathi Vlog.
అలాగ మేము తిరుపతికి వెళ్ళాము కదా, మీకు వీడియో కూడా చూస్తుంటారు. అయితే మేము ఇవన్నీ బోల్డ్ అన్ని కొన్నాము. మా మమ్మీ అని, నా అని, డాడీ అని, హరి అని ఎన్నెన్నో కొన్నాము. సో ఇప్పటికి ఇంటికి వచ్చేసి ప్రశాంతంగా ఉన్నాము. సో మీకు చూపిద్దాం అనుకుంటున్నాము. సో ఫస్ట్ మా చెల్లి చూపిస్తుంది. మా చెల్లి తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి నావి ఎంత నువ్వు చూపి, ఇవి ఈజీ.
నువ్వే తీసుకో, నువ్వే తీసుకో. ఏ నువ్వే చూపిలే.
సో ఫస్ట్ నేనైతే చూపిస్తున్నాను. మా చెల్లి చూడండి ఏం చేస్తున్నా, కానీ చూడండి. ఆ టాయ్స్ ఓపెన్ చేయకూడదంటే మనమైతే మనం ఓపెన్ చేసుకోవాలంట.
ఇదిగోండి కిచెన్ సెట్ బాటింగ్ పెట్టుకోండి.
చూపిస్తున్నావుగా.
అబ్బా నువ్వే చూపిస్తా.
సర్ది గేమా ఇదేదో. సో ఇది దేవుడి పటం అనమాట. మేము తిరుపతికి వెళ్ళాము కదా, అక్కడ దేవుడి పటాలు ఉంటేను మేము ఈ దేవుడి పటాలు కొన్నాము. ఒకటే పెద్దది ఏమో మా నాన్న చూపిస్తారు. ఫస్ట్ అయితే ఇది చూద్దాము.
స్టిక్కర్ కాదమ్మాయి, దారం.
నాకు ఓపెన్ చేయడానికి రాదు ఇదండి.
నాకు వచ్చు, నేను చేస్తాను.
ఓపెన్ చేయను కూడా. జాగ్రత్త జాగ్రత్త. ఒక పటం వచ్చేసింది, ఒక పటం వచ్చేసింది. సో ఈ పటాన్ని పక్కన పెట్టే, ఈ పటాన్ని నువ్వు ఓపెన్ చేయండి బట్టి. Oh, 1 6 1. Okay, back side and front side.
కాలు ముద్రలు అక్కడ మా ముందు రూమ్ లో కాలు ముద్రలు ఉంటాను చూసారు కదా, ఇంకోటి కొన్నాం.
చూసారు కదా, ఇది అది పాడైపోయింది. అండ్ ఇలాంటిది ఒకటి ఉంది, అది పాడైపోయింది అని చెప్పేసి మేమైతే న్యూది కొనుక్కున్నాము. చూడండి. After another one. 3 2 1. నా favourite Lakshmidevi.
I'm also favourite.
So మేము
ఇంటి ముందు పెట్టుకోవచ్చు, దేవుడికి అందరంగా పెట్టుకోవచ్చు.
చూసారు కదా, ఇక్కడ అన్ని చెట్లు, ఈ తలుపులు, కావులు ఉన్నాయి. మనం ఒకవేళ ఇంట్లోకి వెళ్ళే ముందు ఈ పటాన్ని కనుక ఇంట్లో పెట్టుకుంటే మంచిదన్నమాట. ఇవి చూపిస్తాను, నువ్వు పెట్టుకో.
ఈ ఇంటి ముందు కొంతమంది స్టిక్కర్స్ వేసుకుంటారు కదా, ముగ్గు వేసుకుండా అట్లా ముగ్గు స్టిక్కర్
ముగ్గు స్టిక్కర్స్ అంటారు. సో ఫుల్గా రావట్లేదు, ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తాను.
అంటే మళ్ళీ
సో ఇది స్టిక్కర్ అనమాట. మన స్టిక్కర్ ఓపెన్ చేయాలంటే రేపు చూపిస్తాను మీకు ఈ స్టిక్కర్కి.
అమ్మ ఇది వచ్చేటట్లేదు, చినిగేటట్టే ఉంది ఫ్రెండ్స్.
ఇది ఏం కాదులే ఫ్రెండ్. చూపియర్. This is my daddy టోపీ. అంటే తినకు కూడా ఒక టోపీ ఉంది. తన
ఏడి టైగర్ నిద్రపోయావా? ఇంకా లెగవా?
టైగర్ కొనింది. టైగర్ ఇదేదో
ఇంకా లెగవా? చెప్పు, ఇంకా
అయ్యయ్యయ్యో, సరే సరే ఆపు ఆపు, దాని గురించి నీ మిస్టేక్ చెప్తులే. సో ఇది మా డాడీ టోపీ, తీయద్దు. తర్వాత మా నాన్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటాడు. దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. ఇంకోటి ఏంటంటే ఇవి నేను అక్కడ కొన్నాం, మేము 4 కొన్నాంలే.
అగరబత్తులు
సో ఇవి మంచి వాసన వస్తున్నాయి అనమాట.
ఇంట్లో వెలిగించుకుంటే బాగా వాసన వస్తాయి.
స్మెల్ చేస్తుంటేనే ఒక్కొక్క స్మెల్ ఒక్కొక్క డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి మన దగ్గర. 4 ఒక్కొక్కటి 45 రూపీస్.
అగరబత్తులు అగరబత్తులు.
ఏమంటారు వీటిని? అగరబత్తులు అనమాట. మంచి స్మెల్ వస్తాయి. అండ్ వీటిని పక్కన పెట్టేద్దాం, వేరే వాటిని చేసుకోవాలి కదా.
వామ్మో, దీంతోనే గడవలేరురా Babu.
చాలా ఉన్నాయి మన దగ్గర. Oh my god, oh my god, ఇవి దేవుడు అదే ముందు ఇంటి ముందు మనం ఎప్పుడు తాయెత్తులు ఇవి కట్టుకుంటాం కదా, అప్పుడు ఇవి కట్టుకోండి.
ఇట్లా ఇట్లా పైకి ఇట్లా
కొన్నాలని అంటారు.
ఇట్లా చాలా వస్తాయి అన్నమాట.
రెండు అంటే చాలా దేవుళ్ళు ఉంటాయి దీంట్లో, 6 దేవుళ్ళు ఉంటాయి.
చూస్తా.
అలాంటప్పుడు మనం ఈ కాలముద్ర వేయాలనుకుంటే ఇది వేయచ్చు, లేకపోతే ఇది వేయాలనుకుంటే ఇది కూడా వేయచ్చు.
హ్మ్.
మీరు క్లియర్గా చూస్తారని పెడుతున్నాను. ఇంకా మనకి ఇది స్వస్తిక్ వేసుకుంటారు కదా మనం ముగ్గేసిన తర్వాత, సో ఇది కూడా వేసుకోవచ్చు.
స్వస్తిక్. హ్మ్.
దీని మీద ముగ్గేసి ఇట్లా ఇట్లా అంటుంటే అదే చక్కగా మంచిగా వస్తుంది. మనం ముగ్గేయాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సింది. ఇంకా వీటిని పక్కన పెట్టద్దు. మీరు క్లియర్గా చూసినట్లయితే thank you, and లేకపోతే ఇవి క్లియర్గా చూడలేకపోతే సారీ, మళ్ళీ చూపించాను.
మళ్ళీ నెక్స్ట్ వీడియోని చూపిస్తా.
అండ్ తర్వాత ఏంటంటే ఇది ఒక బౌల్, దీని మీద అగరత్తి.
కాదు కాదు, అగరబత్తులు పెడితే దాని దుమ్ము మొత్తం దాని మీద
హ్మ్. రైట్.
ఎస్, కరెక్ట్గా చెప్పింది మా చెల్లి.
పడిపోయింది.
అగరబత్తులు ఇట్లా పెడతారు కదా, ఫస్ట్ మనం ముగ్గు వేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇక్కడ క్లాత్ ఉంటుంది, ఆ క్లాత్ని గట్టిగా పెట్టామనుకో, ఆ తర్వాత గట్టిగా పెట్టిన దాన్ని ఇట్లా అన్నామనుకోండి, అప్పుడు మనకి ముగ్గు వస్తుంది.
అవి కూడా. హ్మ్.
ముగ్గు చుట్టూరు వేయచ్చు, లేకపోతే స్ట్రైట్ చేయొచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చు.
హ్మ్.
5 రకాలు ఉంటాయి, వేసుకోవచ్చు. చాలా హ్యాపీ నేను.
ఇది
నెక్స్ట్.
నెక్స్ట్ ఇక్కడ అనుకో
తిరగ తిప్పి చెప్తున్నా, లేకపోతే అడ్డంగా తిప్పి చెప్తున్నా, లేకపోతే స్ట్రైట్గా చెప్తున్నా, నాకే అర్థం కావట్లా.
మా చెల్లికి ఏం అర్థం.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవేంటంటే ఫ్లవర్స్, పిచ్చి ఫ్లవర్స్.
డెకరేషన్ ఎప్పుడైనా మనకి పార్టీస్ అప్పుడు
మనము పార్టీస్ అప్పుడు కానీ ఇక్కడ ఫ్లవర్స్ పెట్టాలి, ఇక్కడ ఫ్లవర్స్ పెట్టాలంటే వీటిని తీసుకోండి, చాలా బాగుంటాయి. Is దేవుడిది ఇది చూపిద్దాం, కుంకుమ.
this.
This is కుంకుమ. మేము తిరుపతిలో అక్కడ దొరికితే తీసుకున్నాం.
హలో, ఇది కూడా ఉందిగా.
2 కుంకాలు ఉన్నాయి, ఇంకోటి తీసుకుంటాం. మట్టి కుండలు అంటారు దాన్ని. దానిలో ఆయిల్ వేసి పెట్టుకుంటాం కన్నా ఇది పెట్టుకుంటే బెటర్, గాలికి
అది గాలికి పోకుండా తీసుకున్న తులసి చెట్టు దగ్గర.
పోకుండా. ఇంకా స్టార్ లైట్స్ తో.
హ్మ్.
సో
వామ్మో, టైం అవుతుంది,
నెక్స్ట్.
ఇది మా మమ్మీది లాస్ట్ వన్. ఎందుకు నేను ఇది మా మమ్మీది లాస్ట్ చూపిస్తున్నానంటే
అవి గాజులు గాజులు చేతికి పెట్టుకుని
విలువైనవి కాదు. ఇది సో నైస్. ఇది ఓపెన్ చేయాలా?
దగ్గర చూపి.
ఓకే, ఇవి 4 గాజులు తీసుకుంది మా మమ్మీ. నాకు కూడా సరిపోతాయి.
నాకు సరిపో, ఎందుకంటే నేను ఇంకా చిన్న పిల్ల.
లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు బొమ్మల సెక్షన్కి వచ్చేసాం. ఇప్పుడు వరకు చూపించిన దేవుడివి, మా మమ్మీ అని డెకరేషన్స్ కానీ దేవుళ్ళకి కానీ ఇట్లా చూపించాం కదా. ఇప్పుడు మా కోసం.
నాయనో, ఈ టైర్తో నేను చేపలు పోతున్నా.
సో మధ్యలో నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయొద్దు.
ఓకే,
ఓకే, సారీ గాయస్, ఇదేంటంటే ముడి పడిపోయింది ఇట్లా, ఎందుకంటే మేము ట్రయల్లో ఆడుకున్నాం. ఇది ఆల్రెడీ అన్బాక్సింగ్, బట్ మీకోసం పెట్టాను. దీంట్లో ఈ బాక్స్ ఆల్రెడీ పడేయాలనుకున్నాం కానీ పెట్టాం. సో ఇలా వచ్చింది, రేపు చూపిస్తాను మీకు మళ్ళీ
ఇట్లా ఆడొచ్చు. నాకు వచ్చిందేమో ఇట్లా ఏదో టీ కాఫీ పోసినట్టు.
ఓకే, ఇంకా నా సెకండ్ వన్ది ఐప్యాడ్ కన్నా పెన్సిల్స్ చూపించడం దగ్గర. ఫస్ట్ వన్ రైన్బో పెన్సిల్.
నాది కూడా అలాంటి పెన్ ఇట్లా.
ఇదేంటంటే ఇట్లా తీసుకొని అయిపోయిన వెంటనే ఒకవేళ పింక్ అది అయిపోయింది అనుకో, తీసి బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు. తీయడానికి కూడా ఉంది ఒక్కొక్కటి. చాలా బాగుంటుంది ఇది, మీరు కూడా ట్రై చేయండి, బాగుంది రెయిన్బోది. అండ్ సెకండ్ వన్ ఇదేంటంటే ఇట్లా ఉంటుంది కదా, మనం ఇట్లా ఆడుకోవచ్చు బోర్ కొట్టినప్పుడు.
వామ్మో,
అలా నేను స్కూల్లో ఇట్లానే ఆడుకుంటా. నాకు ఇట్లా జామిట్ బాక్స్ మీకు తెలుసా, దీనిలో ఒక మిషన్ ఉంది.
ఇట్లా ఒక్కొక్కటి తీసి కింద పెట్టచ్చు.
ఏంటంటే ఇది తీసి ఇప్పుడు ఇవి అయిపోయింది అనుకో, ఇది తీసుకుని ఇవి బ్యాక్ సైడ్ ఉంది అనుకో, ఈ బ్యాక్ సైడ్లోకి దూర్ చేయాలి, అప్పుడే ఐడియా. సో ఇది నేను అందుకనే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది కదా, మరి ఎందుకు వదిలేయడం అని చెప్పి ఐడియా సక్సెస్ చేసుకున్నా.
Next.
And my favourite is అసలు దీనిలో ఇదిగో చూడండి 2 స్విచ్లు.
ఐప్యాడ్ అనేది
ఇలానే బోర్ కొట్టినప్పుడు అలా ఆడుకుంటాం అన్నమాట. My favourite iPad. నేను ఐప్యాడ్ కొనుక్కున్నాను అనమాట. మా చెల్లిది కొనుక్కోలేదు, మా నేను కొనుక్కున్నా. మరి నా చెల్లి కొనుక్కోకపోతే నేను కొనుక్కోకూడదా నేను అనుకొని నేను కొనుక్కున్నాను. అండ్ దీనిలో పెన్సిల్.
లోపలే పెన్ను వదిలేసి పెన్ను ఎక్కడ ఉందమ్మో అని చూస్తుంది అనుకుంటా.
ఓకే, ఇది ఏంటంటే ఒకసారి మనం ఏమన్నా రాసామనుకోండి. ఇప్పుడు నా నేమ్ రాస్తాను మీకు. ఒక్కసారి మా నేమ్ రాస్తాను. My name is this అనుకోండి. మా నేమ్ రాసాను. ఇప్పుడు నా నేమ్ రాసాను. ఇప్పుడు మళ్ళీ దీన్ని తుడపాలంటే మళ్ళీ ఏదో తీసుకోవాల్సిన అవసరం. డస్ట్ బిన్ అని ఉంది కదా, నేను ఒక్కసారి క్లిక్ చేస్తే అయిపోయా. ఇంకా దీన్ని పెట్టుకోవడానికి ఒక ప్లేస్ ఉంది. నేను ఏంటంటే వదిలేసి పడేసాను. ఇట్లా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు నా బొమ్మలు అనేవి చూపిస్తున్నా.
చూసాను.
ఇప్పుడు డాక్టర్ సెట్ ఓపెన్ చేద్దాం.
ఉంది నాకు.
డాక్టర్ సెట్
3 సెట్లు కొన్నావా నువ్వు?
ఎస్, ఇవి అనేవి మొత్తం టాయ్స్.
ఏమన్నా
Yes. ఇది అనేది ఒక మనిషి, అంటే దీనికి చెప్పులు కూడా ఉన్నాయి. ఇస్తారు అన్ని బొమ్మలకి చెప్పులు ఇస్తారు, కానీ చిన్న చిన్న బొమ్మల వాటికి కొన్ని కొన్ని పెద్దవి చెప్పులు ఇస్తారు. ఏమైందమ్మా? ఏమైంది? జ్వరంగా ఉంది, ఇంజక్షన్ చేస్తారు.
ఏది చూపి.
డాలీ అంటే మార్కెట్ డాలీ తొందరలే.